ఇంకొన్ని విషయాలు మీరు పొందుపరిచారు, చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. మేము కూడా ఈ మండల వ్యాప్తంగా చాలా గ్రామాలు తిరుగుతూ ఉన్నాము. ఏ సర్పంచ్ ఇంత సాహసం చేసి ఉండరు, ఏ సర్పంచ్ అభ్యర్థి. మీరు గెలిస్తే సొంత నిధులతో ఎవరైతే ఆడబిడ్డ పెళ్లి జరుగుతుందో ఆ ఇంటికి పదకొండు వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి మీరు ఒక హామీ ఇస్తూ ఉన్నారు. ఎవరికి పెళ్లి జరిగినా మీరు సర్పంచ్గా ఉన్న సమయంలో ఇవ్వబోతూ ఉన్నారండి?
ఖచ్చితంగా ఇస్తాం. ఎవరికి ఆడబి ఆడబిడ్డ పెళ్ళైనా ఏ కులంలో అయినా ఖచ్చితంగా పదకొండు వేల పదహారు రూపాయలు వాళ్ళకు పుస్తమెట్టలకు ఇస్తాం. ఎవరి ఎవరింట్లోనైనా ఏదైనా అయి సర్జరీకి వెళితే, అనారోగ్య సమస్యతో సర్జరీ దాకా వెళితే సర్జరీ అయితే వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం ఖచ్చితంగా నా సొంతంగా ఇస్తానండి. సొంతంగా.
అండ్ ఇంకొక విషయాన్ని మీరు చెప్తూ ఉన్నారు, మీ అమ్మగారు సర్పంచ్గా పనిచేసినప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఆదాయం ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఉండేది. మీరు మీ అమ్మగారు సర్పంచ్ అయిన తర్వాత దాన్ని ఆల్మోస్ట్ పాతిక లక్షలకు చేర్చిన ఘనత మీకే దక్కిందని చెప్పి సగర్వంగా చెప్తూ ఉన్నారు మీరు.
అయితే ఏంటంటే అది పబ్లిక్ తెలియదు, మనం లోపల చేసింది పబ్లిక్ తెలియదు. అపోజిషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఏం చేసారు వాళ్ళు ఏం చేసారు అంటారు. ఇది పబ్లిక్ తెలియాలని చెప్పేసి ఈరోజు ఈ కరపత్రం తయారు చేయించి ఈ కరపత్రాన్ని రిలీజ్ చేస్తున్నాం ఎలక్షన్కు ముందు. ఖచ్చితంగా మీరు లేదంటే చేయలేమంటే ఆధారాలతో రమ్మనండి, ఆధారాలతో నిరూపిస్తాను. అది ప్రతి కంపెనీ ఎక్కడ ఇళ్ళ ఇండ్ల జోలికి వెళ్ళలే, పేదోళ్ళ ఇండ్ల జోలికి వెళ్ళలేనండి. కంపెనీల జోలికి వెళ్ళినాం. కంపెనీలలో ముందున్న సర్పంచులు వాళ్ళు వాళ్ళ సొంత లాభాలను చూసుకొని వదిలేసిన నిధులను ఆ ట్యాక్సీలను గిన నేను రికవరీ చేసి రికవరీ చేసి మళ్ళీ మెజర్మెంట్ చేయించుకుంటూ గ్రామానికి ఐదు లక్షలు ఉన్నదాన్ని ఇరవై లక్షల దాకా తీసుకెళ్ళిన. ఎక్కడైనా సరే ఇంట్లో అయినా సరే ఆదాయం ఉందనుకో, డబ్బులు ఉన్నాయనుకో, ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంటుంది. అలాగే గ్రామంలో కూడా డబ్బులు ఉండి అభివృద్ధి చెందుతుంటే, గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు ఉంటే అది గ్రామం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. అట్లా అని చెప్పేసి మనము ప్రతి కంపెనీ నుండి మెజర్మెంట్ చేయించి ఆదాయాన్ని పెంచడం జరిగింది.
ఇక్కడున్న సమస్యలను మంత్రుల దృష్టికి తీసుకువెళ్లాలన్నా పై స్థాయికి తీసుకువెళ్లాలంటే ఖచ్చితంగా నీలం మధు ముదిరాజ్ సహకారంతో అవసరమైతే రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళైనా మంబాపూర్ గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా అభివృద్ధి చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. అండ్ అన్నింటికీ మించి ఆకర్షణీయమైన హామీలను ఆయన ఇక్కడ గ్రామ ప్రజలకు ఇస్తూ ఉన్నారు. సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, సామాన్యులు పేద ప్రజలు కూడా ఒక చిన్న గది కట్టుకొని ఉండేవాళ్ళు ఉంటారు. ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇరవై ఐదు బస్తాల సిమెంట్ను నా తరపున నేను ఇస్తాను. అట్లానే ఆరోగ్యం బాగాలేక ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి అందజేస్తానని చెప్తున్నారు. అన్నింటికీ మించి ఆడబిడ్డల పెళ్ళిళ్ళు జరిగితే ఈ గ్రామంలో వాళ్ళకి ఒక అన్నగా పదకొండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఖచ్చితంగా తాను చేస్తానని చెప్పి ఆయన చెప్తున్న హామీలు.